ఫిబ్రవరి 27న ఇల్లెందు నియోజకవర్గం కేంద్రంలో బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ముగింపు ఉత్సవాలు భోగ్ బండారో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇల్లందు మాజీ market committee chairman Bhukya Nageswararao పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా గార్ల మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ సెంటర్లో జరిగిన విలేకరుల సమావేశంలో భూక్యా నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఇల్లందు పట్టణంలో సింగరేణి గ్రౌండ్లో సేవాలాల్ మహారాజ్ 285 ముగింపు ఉత్సవాలు మరియు భారీ భోగ్ బండారోకు నియోజకవర్గ ప్రజలు, ప్రజాప్రతినిధులు, బంజారా సోదరులు, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. భోగ్ బండారో ముగింపు ఉత్సవాలకు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మరియు బంజారా ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్లు పాల్గొంటున్నారని నాగేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కిషన్ నాయక్, సురేష్ నాయక్, మంగిలాల్ నాయక్, రవినాయక్ తదితరులు పాల్గొన్నారు.
జై సేవాలాల్. జై సేవాలాల్. 27వ తారీఖు జరిగే సేవాలాల్ జయంతిని జయప్రదం చేయాలి. 27వ తారీఖు జరిగే ఇల్లందులో సంతులాల్ సేవాలాల్ జయంతిని
విజయవంతం చేయాలి.
అందరికీ నమస్కారం. సంతు శ్రీ శ్రీ సేవాలాల్ 285వ జయంతి సందర్భంగా ఇల్లందు నియోజకవర్గం కేంద్రంలోని ఈ నెల 27వ తారీఖున భారీ ఎత్తున ముగింపు విజయోత్సవాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే గార్ల మండలంలోని బంజారా సోదరులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సంబంధించిన దైవభక్తి కలిగిన భక్తులు కూడా ఆ 27వ తారీఖున ఉదయం 9 గంటలకి భోగ్ బండారా కార్యక్రమాన్ని ఇల్లందు సింగరేణి గ్రౌండ్లో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్ ముఖ్య అతిథిగా శ్రీ కోరం కనకయ్య గారు చేస్తున్నారు. కాబట్టి ఈ మండలంలో ఉన్న బంజారా సోదరులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఇల్లందు నియోజకవర్గ బాధ్యునిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. బాధ్యులు గార్ల మండలం కూడా కమిటీని 2-3 రోజులు ప్రకటిస్తాం. కాబట్టి ఇల్లందు నియోజకవర్గ బాధ్యులు నన్నును పాలితకిషన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అందరి పార్టీలకు అతీతంగా సంతులాల్ సేవాలాల్ యొక్క జయంతిని అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై సేవాలాల్.